Hello friends, welcome back to our channel. ఈ వాల్ట రెసిపీ ఏంటనుకుంటున్నారా? టమోటా కాకరకాయ పచ్చడి ఈ తీరులో చేసుకున్నారంటే అస్సలు చేదనేది ఉండదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కో తీరుగా చేస్తారండి. నేను చేయబోయే ఈ టమోటా కాకరకాయ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు కాస్త చూసి యాడ్ చేసుకోండి. మీరు ఎండుమిర్చి యాడ్ చేస్తే స్పైసీ ఎక్కువగా ఉంది అనుకుంటే టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఖచ్చితంగా ధనియాలు దోరగా వేపుకుంటే పచ్చడి అనేది మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి, అదేవిధంగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. మీరు ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చండి. కానీ నేను రెండు యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ తీరులో చేసుకున్నారంటే. ఒక ఇంచు అల్లం ముక్క యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు పచ్చడి వద్దు అన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకు తింటారండి, అంత మంచి రుచి ఉంటుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలను యాడ్ చేసేసుకోవాలండి. కాకరకాయ ముక్కలు కాస్త పెద్ద సైజుగానే కట్ చేసుకోండి. అదేవిధంగా గింజలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు దోరగా వేపుకోవాలండి. కాకరకాయ కూడా ఆయిల్లోనే మంచిగా మగ్గిపోవాలి. కాకరకాయలు మగ్గించుకునేటప్పుడు ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకొని మగ్గించుకుంటే బాగా మగ్గుతాయండి. మూత పెట్టేసి ఇప్పుడు కాకరకాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు టమోటాలు యాడ్ చేసుకోవాలండి. నాలుగైదు టమోటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కాస్త చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు అనేది చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుతూ ఉండాలండి. చక్కగా మొత్తం మిశ్రమం మగ్గిపోతుంది. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి కలియబెట్టుకొని మూత పెట్టేసి మరో త్రీ మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. మనకి టమోటాలోని రసం మొత్తం ఇనికిపోవాలండి. అప్పటి వరకు మగ్గించుకోవాలండి. తేమ లేకుండా చూసుకోవాలండి. పచ్చడి నిల్వ ఉంచుకోవాలి అనుకున్నప్పుడు ఇప్పుడు కాస్త బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలండి. బెల్లం యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. పోపు పెట్టుకోవటానికి మీరు డైరెక్ట్గా ఇలా అయినా తినేసేయచ్చండి. నిల్వ ఉంచుకోవటానికి ఖచ్చితంగా పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి అదే కడాయి పెట్టుకొని కడాయిలో కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా అవసరం లేదండి. మనం ముందుగా ఎక్కువగా యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు కాస్త అయితే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటలాడిన తరువాత ఇందులోనే వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి.
వెల్లుల్లి అనేది కొలతేమీ లేదండి, మనకి ఎంత నచ్చితే అంత యాడ్ చేసుకోవచ్చండి. తినేటప్పుడు చాలా బాగుంటుందండి వెల్లుల్లి అయితే, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది వెల్లుల్లి. ఇప్పుడు రెండు మూడు ఎండుమిర్చి కాస్త తుంచి యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలండి. మనం చెప్పకపోతే అసలు కాకరకాయ పచ్చడి అని అస్సలు కనుక్కోలేరండి, అంత మంచి రుచితో ఉంటుందండి. చేదనేది అస్సలు ఉండదండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాం కదా, పచ్చడి చెడిపోతుంది అనుకోకండి, ఉల్లిపాయ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి పోపులో. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి, అప్పుడే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి పచ్చడి అనేది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు యాడ్ చేసి మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోండి ఈ ప్రాసెస్లో. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చడి యాడ్ చేసేసుకొని మరొక్కసారి మొత్తం కలిపేసుకోవాలండి. పోపు మొత్తం పచ్చళ్ళలో కలిసే విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి టమోటా కాకరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఇక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ టమోటా కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. మనం ఏం కూరలు చేయాలా అని రోజు ఆలోచిస్తుంటాం కదండి. ఈ విధంగా ట్రై చేయండి, పచ్చడి అనేది అమోఘంగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెసిపీ నచ్చింది అనుకుంటే తప్పకుండా ఓ లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.